మిస్సమ్మ క్యారెక్టర్ని కూడా ఎక్కడా తక్కువ చేయలేదండి. అనామిక అరుంధతిలాగా మారాక కూడా ఇంకా మిస్సమ్మకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇంకా అనామిక అయినా తన లిమిట్స్లో తను ఉండాలన్నమాట. అనామిక క్యారెక్టర్కి ఇంకా దగ్గర అవుతుంది కానీ పిల్లలకి అలా అమర్కి అయితే దగ్గర అవ్వలేదు కదా, తను ఎప్పటికీ అనామికని అరుంధతి అని ఎవరు అనుకోరు కాబట్టి ఇంక ఇవాళ అయితే సూపర్ ఉంటుంది అనమాట అనామిక అరుంధతి బాండింగ్ అయితే. ఇంకా అసలు ఏం జరుగుతుందంటే ఇంకా అందరూ అయితే పిల్లల స్పోర్ట్స్ కోసం అని చెప్పి స్కూల్కి వచ్చి ఉంటారు. ఇంకా ఫస్ట్ అయితే మన అమ్ము స్పోర్ట్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అమ్ము అయితే షటిల్ ఆడుతూ ఉంటుంది. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ బాగానే ఆడుతుంది అనమాట. కొద్దిగా సేపు ఆగాక ఇంకా షటిల్ బ్యాట్ ఊరికే జారిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా సెకండ్ రౌండ్కి వచ్చేసరికి ఇంకా మిస్ అమ్మ అడుగుతుంది అనమాట, ఎందుకు షటిల్ బ్యాట్ని అలా వదిలేస్తున్నావంటే, ఏమో తెలియట్లేదు మిస్ అమ్మ, ఊరికే చెమటలు పట్టేస్తున్నాయి చెయ్యి అని అనగానే ఇంకా మనోహరి అయితే నువ్వు టెన్షన్ పడడం వల్ల అలా చెమటలు పట్టుంటాయి అని అయితే అంటూ ఉంటుందన్నమాట. ఈ మనోహరిని ఆ షటిల్ బ్యాట్ హ్యాండిల్ దగ్గర అయితే ఒక స్ప్రే చల్లుతుంది అనమాట. అందుకే ఇంకా అమ్ము అయితే షటిల్ బ్యాట్ని వదిలేస్తూ ఉంటుందన్నమాట చేయి చెమట పట్టేసి. ఇంకా నెక్స్ట్ ఇంకా మిస్సమ్మ అడుగుతూ ఉంటుందన్నమాట, టెన్షన్ వస్తే నీ కొల్లంతా చెమట పట్టాలి కదా, హ్యాండ్ దగ్గర ఎందుకు వస్తుంది అని. వెంటనే ఇంకా షటిల్ బ్యాట్కి అయితే ఇంకా హ్యాండిల్ దగ్గర తను ఏం చేస్తా అంటే ఒక గుడ్డ చుట్టేస్తా అనమాట. గట్టిగా గుడ్డ చుట్టేసి ఇంకా అప్పుడు సెకండ్ రౌండ్ స్టార్ట్ అవగానే వెళ్ళి ఆడిపో అంటదనమాట. అలాగా మన మనోహరి ప్లాన్ అయితే తిప్పి కొడుతుంది అనమాట. ఇంకా అమ్ము అయితే ఇంకా ఆ గుడ్డ చుట్టిన షటిల్ బ్యాట్ని తీసుకెళ్ళి గేమ్ ఆడేసి గెలిచి విన్ అయిపోద్ది అనమాట. ఇంకా వెంటనే మిస్సమ్మ దగ్గరికి వచ్చి మిస్సమ్మని హగ్ చేసుకొని thanks చెప్తూ, నువ్వు ఉంటే నన్ను అస్సలు ఓడిపోనివ్వవు మిస్సమ్మ అని చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అంజు అయితే హలో హలో, నువ్వు మధ్యలో వచ్చిన మిస్సమ్మని పొగుడుతున్నావు, నిన్ను ట్రైన్ చేసింది అనామిక కదా అంటూ ఉంటుందన్నమాట. నన్ను ఫినిషింగ్ లైన్ దగ్గరుండి గెలిపించింది మిస్సమ్మే, అందుకే మిస్సమ్మని పొగుడుతున్నాను. అలా అని ఇంకా అనామికని వదిలేసినట్టు కాదు అని చెప్పి అనామికని తీసుకొచ్చి ఇంకా మిస్సమ్మ చేతిలో చేయి వేపించి ఇంకా మీ ఇద్దరు చెయ్యి ఎప్పుడు వదలను, మీరిద్దరు నాకు ముఖ్యమే, మీరిద్దరు కలిసి నన్ను గెలిపించారని అంటదనమాట. భలే ఉంటుంది ఆ సీన్ అయితే చూడ్డానికి. ఇంకా అలా ఇంకా మిస్సమ్మ అరుంధతి ఇద్దరు ఒకరి చేతిలో ఒకరి చేయి వేసుకొని అలాగా ఇంకా అమ్మునైతే దగ్గరకు తీసుకోవడం చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే మన ఆకాష్ గేమ్ స్టార్ట్ అయిద్ది అనమాట. ఆకాష్కి అయితే మిస్సమ్మ చెప్తుంది అనమాట, డిఫికల్ట్ టాస్క్ ఫస్ట్ ఫినిష్ చెయ్యి, ఈజీ టాస్క్ లాస్ట్లో ఫినిష్ చెయ్యి అని చెప్తుంది అనమాట. ఇంకా మిస్సమ్మ చెప్పినట్టే ఆకాష్ అయితే అలాగే పర్ఫామ్ చేస్తాడనమాట. ఇంకా ఆకాష్ కూడా విన్ అవుతాడు. నెక్స్ట్ అయితే ఇంకా ఆకాష్ తర్వాత ఆనంద్ అయితే చెస్ గేమ్ ఆడి గెలుస్తాడనమాట. ఇంకా మన అంజు పాపది ఒక్కటే మిగిలిపోయిందనమాట. ఇంకా మిస్సమ్మ అయితే తీవ్రవాదులు స్కూల్లోకి రావడం చూసేస్తనమాట. చూసి ఇంకా అమర్కి కాల్ చేసి చెప్తుందనమాట, ఇలాగా నేను మొన్న బయటికి వెళ్ళినప్పుడు కొంతమంది అయితే గన్నులు ఇంకా కటార్లు కత్తులు వేసుకొని తిరుగుతూ ఉన్నారు, అలా వాళ్ళే ఇప్పుడు స్కూల్కి కూడా వచ్చారని చెప్తుందనమాట. ఇంకా అమర్ అయితే అవునా, నేను వెతికేది వాళ్ళ కోసమే మిస్ అమ్మ అని అయితే అంటూ గబగబా తన టీంని తీసుకొని అయితే స్కూల్కి వచ్చేస్తాడనమాట. మిస్సమ్మ చెప్తుందనమాట, ఆల్రెడీ నేను మీకు ఆ డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో పంపించాను, వాళ్ళ కార్ డీటెయిల్స్ అవన్నీ. వాళ్ళైతే స్కూల్లోనే ఉన్నారు, వచ్చేయమని చెప్పగానే అమర్ అయితే తన టీంతో అయితే స్కూల్కి వచ్చేస్తాడనమాట. ఇంకా టీంకి చెప్పి ఇంకా స్కూల్లో మొత్తం వెతికిస్తూ ఉంటాడు. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.